నమస్కారం స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జిల్లా కేంద్రంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని ఎకరానికి పదిహేను వేల రైతు బంధు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రైతు సత్యాగ్రహ దీక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎటువంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయల వ్యవసాయ రుణాన్ని బేషరత్తుగా మాఫీ చేయాలని డిమాండ్ చేశారు

రైతు సంత్యాగ్రహాల దీక్ష చేపట్టడం జరిగింది ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుమా రుణమాఫీ చేస్తా అని చెప్పారు ఎలక్షన్ కాగానే మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు అది ఇంతవరకు దిగుదిదివానా లేదు గత ఎంపీ ఎలక్షన్ల సమయంలో ఒట్లేసిడు ఏడిపోతే ఆ ఊరు దేవుని మీద చెప్పిండు కానీ ఇంతవరకు దాని విషయంలో అనేక ఆంక్షలు పెట్టి దాన్ని ఎత్తేయాలని ప్రయత్నం చేస్తున్నాడు వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలి అదే రకంగా ఎకరాకు పదిహేను వంద పదిహేను వేల రైతు బంధు ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్నిక గత వ్యాసంగి సీజన్లో పదివేలు కూడా అందరికీ ఇయ్యలే మూడు వేల ఎకరాల వరకే ఇచ్చిండు బేసరత్తుగా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రైతు బంధును ఇయ్యాలే అదే రకంగా రైతు కూలీలకు పదిహేను వేలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు రైతులు ఏదైతే కూలీల విషయంలో ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు అదే రకంగా అకాల వర్షాల వల్ల కావచ్చు కరువు కాటకాల వల్ల కావచ్చు రైతులు పంట నష్టం ఇబ్బంది పడుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఫసల్ బీమా యోజనను తెలంగాణ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రాకపోతే దేశవ్యాప్తంగా